రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ జీ ఆగే బఢో.
దేశంలో గాంధీ కుటుంబం ఈ దేశాన్ని పరిపాలించింది. వారు అవినీతి పాల్పడదలుచుకుంటే ఈ దేశంలో ఎక్కువనే ఉంటుండ్రి. అటువంటి వారి మీద నింద వేసి బదనాం చేయాలి కుటుంబాన్ని అనే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఎప్పుడెప్పుడైతే కాంగ్రెస్ పెరుగుతుందో అప్పుడు భారతీయ జనతా పార్టీ ఈడీని ప్రవేశపెట్టి కాంగ్రెస్ నాయకత్వాన్ని పరిచయం చేస్తుంది. దాన్ని దేశ ప్రజలందరూ ఈ రోజు గాంధీ కుటుంబం వెంబడి ఉంటారు. భారతీయ జనతా పార్టీ దేశాన్ని అమ్మివేస్తుంది గమనిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నిర్మిస్తే భారతీయ జనతా పార్టీ దేశాన్ని అమ్మేస్తా ఉంది. ఈ విషయం ప్రజలకు చెప్పే విధంగా కాంగ్రెస్ పార్టీ నిరసన చెప్తా ఉంది. విచారణకు వ్యతిరేకం కాదు, ఇంకొకటి కాదు, సిర్ఫ్ ప్రజలకు ఈ వేధింపుల గురించి తెలవాలనే అంశం గురించి మాత్రమే ఈ ప్రక్రియ, ఈ ధర్నా.
సారథ్యంలో ఈడీల్ని, సిబిఐల్ని, ఇన్కమ్ ట్యాక్స్ ను ఏ విధంగా వాడుకుంటా ఉందో స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక్కడ మనీ లాండరింగ్ అనేటువంటి ప్రశ్న ఉత్పన్నం కాదు, ఎందుకంటే అక్కడ ట్రాన్సాక్షన్ ఎక్కడ కూడా జరగలేదు. కేవలం ఈ యొక్క సంస్థకు సంబంధించి ఇది ఒక చారిటీ ఇన్స్టిట్యూట్. చారిటీ ఇన్స్టిట్యూట్ ఎక్కడ కూడా ఎవరికి ఒక రూపాయి డబ్బులు ఇవ్వడం తీసుకోవడం జరగలేదు. కుట్రపూరితంగా గాంధీ కుటుంబాన్ని యొక్క ప్రతిష్టను మసకబారిస్తే తప్ప వచ్చేటువంటి రాబోయే ఎన్నికల్లో మేము అధికారంలోకి రాలేమని తెలిసింది. అందుకనే మొన్న 2023 పార్లమెంట్ ఎన్నికలు కూడా కేవలం స్వల్ప మెజార్టీతో, కేవలం 20 సీట్లతో మాత్రమే కాంగ్రెస్ అధికారం కోల్పోయింది. రేపు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారం వస్తుంది. కాంగ్రెస్ ను అడ్డుకోవాలంటే 100% ఈ కుటుంబ ప్రతిష్ట, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ప్రతిష్ట దిగాలి తప్ప మాకు పుట్టగతులు ఉండవని చెప్పని ఒక దుష్ట పన్నాగంతో ప్రభుత్వ ప్రతిష్ట, పార్టీ ప్రతిష్టను ఆ కుటుంబ ప్రతిష్ట దిగాల్సిన ప్రయత్నం చేస్తారు. భయపెట్టే కార్యక్రమం. ఎలా ఇందిరాగాంధీ దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం, రాజీవ్ గాంధీ దేశ ప్రతిష్ట కోసం ప్రాణాలు అర్పించాడు, సోనియా గాంధీ సారీ అట్లాగే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పదవులు వచ్చినా కూడా దేశ ఆర్థిక పరిస్థితిని, దేశ గడ్డు పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు గట్టెక్కించాలని ఒక ఆర్థికవేత్తను మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి చేసిండు. ఇటువంటి కుటుంబాన్ని మీరు ప్రతిష్ట దిగజార్చాలంటే కాంగ్రెస్ పార్టీ ఇటువంటి చర్యలకు భయపడేది లేదు. 100% ప్రతిఘటిస్తాం. ఈ చర్యను నిర్ద్వందంగా ఖండిస్తా ఉన్నాం.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
మోడీ तेरी तानाशाही।
3 తరములుగా ఒక దుర్మార్గ పాలన నడుస్తా ఉన్నది. స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత నేషనల్ హెరాల్డ్ పేపర్ అనేది ఇవాళ స్వతంత్రం సాధించడానికి కూడా పనికొచ్చినటువంటి ఒక మీడియా. ఈరోజు దాన్ని పరంపరగా కొనసాగిస్తున్న దాని మీద ఎప్పుడైతే అది కేంద్ర అధికారం పైన ప్రజల పక్షాన మాట్లాడినప్పుడల్లా ఈ యొక్క సమస్యను తెర మీదకి తెస్తా ఉన్నారు. ఇవాళ నోటీసు ఇచ్చినంత మాత్రాన భయపడి చేయట్లేదు. ఇది కేసులకు జైళ్లకు భయపడే కుటుంబం కాంగ్రెస్ పార్టీ కుటుంబం కాదు. కానీ ఇవాళ ఈ దేశాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఈ దేశాన్ని బ్రిటిష్ పాలనను పరిపాలించే విధంగా నడిపిస్తున్నటువంటి మోడీ యొక్క పరిపాలన ఇవాళ స్వచ్ఛంద సంస్థ, ఒక స్వచ్ఛందంగా దర్యాప్తు సంస్థ అయినటువంటి ఈడీ కదా తన గుప్పిట్లో తీసుకొని అవసరం ఉన్న వాడడం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
అసలు ఆ పత్రిక మీది కాదని చెప్తారు కిషన్ రెడ్డి నిన్న.
ఆయన ఏదని చెప్తాడు, వాళ్ళు మోడీకి సంబంధించిన ఆయన కూడా ఒక గుత్తదారు కదా ఇక్కడ మాట్లాడడానికి. ఆయన చెప్పిన మాట వినడానికి కాదు కదా. మాది కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర సమరం ముందు భారతదేశంలో ప్రతి ఒక్కరిది గాంధీ గారి కనుసన్నలో మొదలైంది. ఇవాళ మాది కాదు మీది కాదు అంటే మరి ఎవరితో ఆయన చెప్పాలి. ఆయన మాది కాదన్నప్పుడు నువ్వు మా మీద మాది అని కేసులు పెడుతున్నావా మోడీ, మరి దానికి ఎవరు జవాబు చెప్పాలి?
అందులో కుంభకోణం జరిగిందని చెప్తున్నారు ఆయన.
కుంభకోణం ఎక్కడ జరిగిందో నిరాధారమైన ఆరోపణలు మేము చెప్తా ఉన్నాం. 90 కోట్ల రూపాయల లోన్ తీసుకొని ప్రతి కార్యకర్త ఇచ్చిన చందాల రూపకంగా ఇవాళ అన్ని రాష్ట్రాల్లో దాన్ని నడపడానికి చేసుకున్నటువంటి నిధులు తప్ప దాన్ని వాడుకొని బతకాల్సిన అవసరం కాంగ్రెస్ కుటుంబానికి లేదు. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి కుటుంబం ప్రధానమంత్రిగా ఈ దేశానికి చేసినటువంటి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. వాళ్ళు 2000 కోట్ల కుంభకోణం అంటా ఉన్నారు. ఆ 2000 రోజు సంపాదిస్తారు వాళ్ళు. అదాని అంబానీల ద్వారా రోజు సంపాదిస్తా ఉన్నారు. ఇవాళ 2000 కోట్ల కొరకి ఒకవేళ వీళ్ళు చెప్పిన మాటలు నిజం అంటే ఆ 2000 కోట్లకు కొంచబడాల్సిన అవసరం ఇవాళ కాంగ్రెస్ కుటుంబానికి లేదు. ఇవి నిరాధారమైనటువంటి ఆరోపణలు. ఎలాంటి ఇవాళ ప్రశ్నించే గొంతుగా భారతదేశానికి బీసీ బలహీనులను ఇవాళ 56% దేశవ్యాప్తంగా తీసుకురావాలనే ఒక నినాదాన్ని తెలంగాణ ఇవాళ కాంగ్రెస్ పార్టీ సాధించిన తీరును, రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని యావత్ దేశానికి మార్గదర్శకంగా ఉంది. దాన్ని అమలు చేయాలి. జంతర్ మంతర్లో పోరాటం చేసిన తర్వాత ఇవాళ సన్న బియ్యం అనేక పథకాలు అమలు చేస్తూ 60,000 మందికి ఉద్యోగాలు ఇస్తూ బీజేపీ దేశానికి చేసింది లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ లాభదాయకమైన సంస్థలను ప్రైవేట్ పరం చేస్తూ అదాని అంబానీలకు అంటగడుతుందని ఇవాళ గొంతుగా ప్రజా గొంతుకై మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ మీద ఇది ఒక చిన్న భయపడతారనుకో చేసిరు. కానీ కాంగ్రెస్ పార్టీ జైళ్లకు, కేసులకు ఇంకో దానికి భయపడేది కాదు. అన్నిటికీ సిద్ధమై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు తెలిసే విధంగా ఈ రోజు ఇవాళ ప్రతి ప్రాంతంలో, ప్రతి పల్లెల్లో, ప్రతి వాడల్లో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మీ ద్వారా ప్రజలకు తెలిసే కార్యక్రమం చేస్తాము.
నెహ్రూ హయాం నుంచే నేషనల్ హవాలా ఉంది కదా, ఈ మధ్యనే కేసులు పాలవడానికి కారణం ఏంది అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే విదేశాల నుంచి కరెన్సీ వచ్చింది హవాలా రూపంలో, అందుకే మేము కేసు వేసి ఆస్తులు కూడా జప్తు చేస్తున్నామని అంటారు. వాళ్ళు ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఆస్తులు జప్తు చేస్తున్నామని, ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఆస్తులు జప్తు చేస్తున్నాము, విదేశాల నుంచి విదేశీ కరెన్సీ తీసుకొచ్చినట్టు ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి, అందుకే ఈడీ తన పని తను చేసుకుంటూ పోతుంది అంటున్నారు.
నాకు తెలిసి ఈడీ అనేది నా వయసులో బీజేపీ వచ్చినాక తెలిసింది నాకు, మీకు కూడా అంతే అనుకుంటా. అంతవరకు సిబిఐ, సిఐడి అంటే తెలుసు. ఈ ఈడీ అనేది తెరపై తీసుకొచ్చి ఉన్న మొదటి నుంచి ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు, ఇతరుల రోజులు కూడా ఎప్పుడు ఇట్లా కక్ష సాధింపులు లేకుండే ఇలాంటి దాడులు జరగలే. ఇవాళ మొట్టమొదటిసారిగా ఈ 15 సంవత్సరాల్లో ఈడీ తెర మీదకి వచ్చింది. ఇవాళ కేవలం కక్షపూరితంగా ఎవరెవరైతే ఏ రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకం చేస్తారో వారిపై ఈడీ దాడి జరుగుతా ఉంది. ఇవాళ ఒక సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారే కాదు, ఇది దేశవ్యాప్తంగా అన్ని జరిగింది. గతంలో ఈ రాష్ట్రంలో ఇతర పార్టీల మీద కూడా జరిగింది, ఇతర పక్క రాష్ట్రాల్లో కూడా జరిగింది. ఇది మోడీ నడిపిస్తున్నటువంటి ఒక దర్యాప్తు సంస్థగా మారింది. ఇలా భారతదేశంలో చట్టాలంటే గౌరవం మేము ఇవాళ జరుగుతున్న తప్పులు తప్పుగా చూసి చెప్పడానికి ఇవాళ ధైర్యం ఉన్న భారతీయులుగా మేమందరం కూడా ప్రజల వద్దకు మీ ద్వారా తెలిసేటువంటి కార్యాచరణ తీసుకుంటాం.
ఫైనల్ ఏం చెప్తారు?
ఇది పూర్తిగా కక్ష సాధింపు చర్య, భయభ్రాంతులకు గురి చేయాలనుకుంది. వారు చేస్తున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా భావిస్తాము. దీన్ని తీవ్రంగా ఖండిస్తాము.
చార్జ్ షీట్ వేస్తున్నాం. ఈరోజు సోనియా గాంధీ గారిని కానీ రాహుల్ గాంధీ గారిని బెదిరిస్తే బెదిరిపోయే వాళ్ళం కాదు. ఇది గత జవహర్ లాల్ నెహ్రూ గారు తీసుకొచ్చిన నేషనల్ హెరాల్డ్ పేపర్ గురించి వాళ్లకు ఎట్లాంటి సాక్ష్యాలు లేవు, ఎవిడెన్స్లు లేవు. మనీ లాండరింగ్ జరిగినట్టయితే ఆ రోజు తీసుకొని చర్యలు ఈ రోజు బీహార్ లో కానీ ఈ రోజు గుజరాత్ లో కానీ ఎలక్షన్ వస్తుందని పిరికి పంద చర్య. కాబట్టి మేము ఎక్కడ స్ట్రాంగ్ అవుతామో అని చెప్పి మళ్ళొకసారి మా అధ్యక్షురాల్ని మా రాహుల్ గాంధీ గారితో పాటు సోనియా గాంధీ గారిని బెదిరించడం తప్పంటాము.
మహిళా రక్షణ కరువైపోయింది, అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కి ఉద్యోగాలు లేవు. ఈరోజు అప్పుల పాలు చేసి ఏ ప్రధానమంత్రి చేయనంత అప్పు ఈ ప్రధానమంత్రి చేసి మనీ లాండరింగ్ గురించి మాట్లాడుతూ ఒక మహిళని హరాస్మెంట్ చేయడం నేను ఖండిస్తున్నాను. మీకు సాక్ష్యాలుంటే ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రొడ్యూస్ చేయాలని చెప్పి చెప్తున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సాక్ష్యాలు లేకుండా మొన్న అహ్మదాబాద్ లో జరిగిన ఏఐసిసి సెషన్ చూసి కడుపు మంటలేసి ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్నారు బీహార్ లో. ఎందుకంటే తేజస్వి యాదవ్ వచ్చి మాట్లాడినప్పుడు ఈ రోజు ప్రతి ఒక్కరు ఎక్కడ వాళ్ళని జరుపుతారు, ఈవీఎం ట్యాంపరింగ్ ఖచ్చితంగా చేస్తున్నారని చెప్పి మళ్ళీ ఒకసారి మాకైతే డౌట్ ఉంది 100%. కాబట్టి వాళ్ళు ఈ రోజు ఈ పిరికి పంద చర్యలు చేస్తున్నారు. బీహార్ లో మేము ఎలక్షన్ గెలుస్తాం, గుజరాత్ లో మేము ముందంజలో ఉన్నాం, ముందుకు పోతున్నాం అనే భయంతో ఇట్లాంటి పిరికి పంద చర్యలు చేస్తున్నారని నేను అనుకుంటాను.
2008లో 90 కోట్ల అప్పుతో ఆగిపోయిన పేపరు మళ్ళీ 2010లో ఎందుకు ఓపెన్ చేశారు? 2000 కోట్ల మనీ ట్రాన్సాక్షన్ జరిగినాయని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇది మా పేపర్ అండి, ఎప్పుడన్నా ఆపుకుంటాం, ఎప్పుడన్నా ఓపెన్ చేసుకుంటాం. వాళ్ళకి ఏమన్నా సాక్ష్యాలు ఉంటే ఇవ్వమని చెప్పండి.
విదేశాల నుండి దాదాపు 750 కోట్లు, 750 కోట్లు రెండు సార్లు, అలాగే పూర్తి స్థాయిలో 2000 కోట్లు ఇందులో మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు.
సాక్ష్యాలు ఉన్నాయా? సాక్ష్యాలు ఉంటే ప్రూవ్ చేయండి. నేను ఒక అడ్వకేట్నే కదా, సాక్ష్యం లేనిదైతే కేసు కొట్లాడలేను కదా. ఇప్పుడు ఎవరైనా సరే ఏ కేసు పెట్టినా కూడా సాక్ష్యాలు లేకపోతే కోర్టు కొట్టేస్తుంది. మరి ఇన్ని రోజులు మరి నోరు మూసుకొని ఎందుకు కూర్చున్నానని అడుగుతా. ఈ రోజు ఎలక్షన్ వస్తుందని చెప్పి ఛార్జ్ షీట్ వేస్తున్నామని చెప్పి వాళ్ళని హరాస్మెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి పిరికి పంద చర్యనే బీజేపీ వాళ్ళది. రాబోయే కాలంలో బీహార్ లో కానీ గుజరాత్ లో కానీ మోదీ ప్రభుత్వం రాదు అనే భయంతో మా సోనియా గాంధీ గాని రాహుల్ గాంధీ గారిని హరాస్మెంట్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
కానీ సోనియా గాంధీని, రాహుల్ గాంధీని అరెస్ట్ చేసి తీరుతామని చెప్పేసి ఈడీ బలంగా కూర్చుంది. ఇది మోడీకి అంటగట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి.
ఇన్నేళ్ల నుంచి గాజులు వేసుకొని కూర్చున్నారా? మరి ఎవిడెన్స్లు ఉంటే ఎందుకు వేయలే? ఎవిడెన్స్లు ఉంటే ఎందుకు ప్రూవ్ చేయలేదు అంటున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా గాజులు వేసుకొని నిద్రపోతున్నా అని అడుగుతున్నా. You have proper evidence, come out, produce చేయండి, మేము ఫేస్ చేస్తాం. అంతేగాని ఏ ఎవిడెన్స్ లేకుండా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా అప్పుడు ఒకటి నోటీసులు, అప్పుడు ఛార్జ్ షీట్లు, అప్పుడు సమన్ చేసి పిలవడము, ఎప్పుడంటే అప్పుడు అక్కడ కూర్చోబెట్టి వాళ్ళని హరాస్మెంట్ చేయడం ఇది పద్ధతి కాదు. మహిళలను రక్షించడంలో మోదీ ప్రభుత్వం ఫెయిల్ అయింది. వాళ్ళ ఎంపీలు, ఎమ్మెల్యేలు, వాళ్ళ కార్యకర్తలే హరాస్మెంట్ చేస్తారు. మళ్ళీ ఒకసారి మహిళా రక్షణలో ఫెయిల్ అయింది కాకుండా ఈ రోజు పెరుగుతున్న ధరలు, నిత్యావసర సరుకుల మీద, గ్యాస్ ధరల మీద మాట్లాడరు. ఈ రోజు పెరుగుతున్న పెట్రోల్ డీజిల్ ధరల మీద మాట్లాడరు. ఇవన్నీ మాట్లాడకుండా అవన్నీ మేము క్వశ్చన్ చేస్తున్నందుకు రాహుల్ గాంధీ గారు ముందుండి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ని నడుపుతున్నారని కడుపు మంటతోటి ఈ రోజు ఎలక్షన్ వస్తుంది, ఎక్కడ మేము గెలుస్తామని ఇట్లాంటి పిరికి పంద చర్యలకు పాల్పడుతున్నారని నేను అనుకుంటున్నాను.